ఏడాది పాలనలో ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించారా? అందుకు తగినట్లే వారికి టార్గెట్ ఫిక్స్ చేశారా? ఇప్పటి వరకు నేతలకు సుతిమెత్తగా చెప్పిన ముఖ్యమంత్రి కొందరు నేతలు మాత్రం తమ తీరు మార్చుకోవాలంటూ ఘాటుగానే వార్నింగ్ ఇచ్చారా? నిత్యం ప్రజలతో ఉండేలా చూసుకొని అటు ఓటర్లతో పాటు కేడర్ను కాపాడుకోవాలంటూ దిశానిర్దేశం చేశారా? ఏడాదిలో నేర్చుకున్న అంశాలు, గుర్తించిన తప్పులను పునరావృతం కాకుండా చూసుకోవాలంటూ ముఖ్యమంత్రి చేసే వ్యాఖ్యలు తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారాయి. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలు నేతలకు సూచనలు చేశారు. కొందరు నేతలకు ఇచ్చిన హనీమూన్ పీరియడ్ అయిపోయిందని, ఎవరైనా సరే ప్రజలతో మమేకమై వారి సమస్యలపై దృష్టి సారించకపోతే ఉపేక్షించబోనన్నారు. బీఆర్ఎస్ సర్కారు అవలంబించిన తీరుతో జనం విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టినందున వారికి సేవ చేసేందుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని గట్టిగానే క్లాస్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏడాదిలో నేర్చుకున్న పాఠాలు, దొర్లిన తప్పులను సవరించుకుని నాలుగేళ్ల కోసం పనిచేయాలంటూ నేతలకు CM Revanth Reddy sweet warning ఇచ్చారు. ఎమ్మెల్యేల పనితీరు, వారి ప్రోగ్రెస్ పై సర్వే రిపోర్టులు తన వద్ద ఉన్నాయని, తన ప్రోగ్రెస్ రిపోర్టు కూడా తెప్పించుకున్నానని సీఎం చెప్పటంతో ఎమ్మెల్యేలంతా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. కొత్త ఏడాదిలో ప్రజలకు చేరువ కావాలన్న విషయాన్ని బలంగా చెప్పటం సహా ప్రభుత్వంపై ఉన్న సానుకూలతను అనుకూలంగా మార్చుకోవాలంటూ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. తొలిసారి గెలవటం గొప్పేం కాదని, రెండోసారి గెలిపే నిజమైన విజయమన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలు ఆలోచనలో పడ్డారట. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటూ ముఖ్యమంత్రి ఇచ్చిన డైరెక్షన్ ఫాలో కాకుంటే ఎదురయ్యే సమస్యలపైన నేతల్లో చర్చ సాగుతోందట. తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ సర్కార్ పదేళ్ల పాటు ఇష్టారాజ్యంగా పరిపాలించిందని ఆరోపించిన సీఎం రేవంత్ రెడ్డి అదే తప్పును కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తామంటే ఉపేక్షించబోనంటూ క్లాస్ తీసుకున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ కు అందుకు తగిన విధంగా పనిచేసే వారి రుణం తీర్చుకోవాలని, మనం అడిగినట్లే నాకు అధికారం ఇచ్చారు కాబట్టి వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, అందుకు ఎవరూ అతీతులు కాదంటూ సీఎం చెప్పకనే చెప్పేశారట. అందరూ కష్టపడి పనిచేసి ఓటర్లు కోరుకున్న పాలన అందించాలి తప్ప వేరే విధంగా ఆలోచిస్తే మాత్రం వేటు తప్పదన్న హెచ్చరికలు కూడా చేశారు. దీంతో కొందరు నేతలు ఉలిక్కి పడ్డారన్న వార్తలు వినిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలను అధిగమించేందుకు కృషి చేయాలని, అలా కాకుండా వాటిని భూతద్దంతో చూపిస్తే మాత్రం వేటు తప్పదని ఘాటుగానే ఎమ్మెల్యేలకు చెప్పినట్లు సమాచారం. సర్కారు చేసే పనులపై బీఆర్ఎస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలంటూ ఎమ్మెల్యేలకు గట్టిగానే సీఎం చెప్పినట్లు టాక్ నడుస్తోంది. ప్రజాప్రతినిధులుగా మనం చేసే పనులన్నీ ప్రజలకు రిజిస్టర్ అవుతూ ఉంటాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలని సీఎం రేవంత్ హెచ్చరికలు జారీ చేశారట. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో కేడర్ను కలుపుకొని ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యేలకు సీఎం గట్టిగా చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. లోకల్ బాడీ ఎన్నికలకు పార్టీ శ్రేణులను సమాయత్తం చేయాలని, కేడర్ సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని వారికి సహకరించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారట.
ప్రతి ఒక్కరూ పనితీరు మరింత మెరుగుపరుచుకోవాలని, ఇకపై పార్టీ నాయకులకు ఎక్కువ సమయం కేటాయిస్తానని సీఎం చెప్పినట్లు తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందన్న సమాచారం తన వద్ద ఉందని చెప్పడంతో ఎమ్మెల్యేలు మరింత జాగ్రత్త పడే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.